హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతుల కోసం మరో పథకం అమలు చేసేందుకు రాష్ట్ర సర్కారు సిద్ధమైనట్లు తెలుస్తుంది. దసరా నుంచి రైతు భరోసా కింద పెట్టుబడి సాయం అందించాలని సూత్రప్రాయంగా నిర్ణయించడం జరిగింది. ఇందుకు అవసరమైన నిధులు సిద్ధం చేసుకోవాలని ఆర్థిక శాఖ కూడా తెలియజేయడం అయితే జరిగిందనమాట. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు ఈసారి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం అయితే ఇవ్వనున్నట్లు సమాచారం. కొన్ని నిబంధనలతో పకడ్బందీగా రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇందుకు తగ్గట్టుగా వచ్చే నెలలో రైతు భరోసా మార్గదర్శకాలను రిలీజ్ చేయనున్నారు. ఆ వెంటనే విడుదల వారీగా వానాకాలం పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. గతంలో మాదిరి కాకుండా ఈసారి సాగు చేసిన భూములకే రైతు భరోసా ఇచ్చేలా మార్గదర్శకాలు సిద్ధం చేశారు. ఇదే విషయాన్ని పలు వేదికల మీదుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా తెలియజేస్తూ వస్తున్నారు. ఈరోజు డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ సర్కార్ రైతులకు పెట్టు పెట్టుబడి సాయం అందించాలని భావించి రైతు బంధును ఆపకుండా యాసంగి సీజన్ నిధులు జమ చేయడం జరిగింది. ఈ క్రమంలో రైతు బంధు స్కీమ్లో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని గుర్తించడం జరిగింది. పంటలు పండని రాళ్ళు, రప్పల భూములు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయిన భూములకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వృధాగా చేసినట్లు తెలిసిందనమాట. దీంతో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ కొన్ని ఎకరాల కంటే ఎవరైతే పంటలు పండిస్తున్నారో వాళ్ళకు మాత్రమే అమౌంట్ ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇక కరెక్ట్ మనకు అంటే పది ఎకరాల లోపు అయితే రైతు బంధు అమౌంట్ ఇస్తారని అయితే సమాచారం. పది ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు అయితే ఇవ్వనున్నారు. దసరా.